ఈ యొక్క ఉండవెల్లి గ్రామ పెద్దల, గ్రామ ప్రజల ఆహ్వానం మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు, గౌరవ పెద్దలైనటువంటి ఆ యొక్క అలంపూర్ చౌరస్తా మార్కెట్ యార్డ్ చైర్మన్ వంటి గౌరవనీయులు గౌరవ ఉప్పరి దొడ్డప్ప గారిని ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా సదనపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని. ఈ యొక్క జత పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా గౌరవ అలంపూర్ చౌరస్తా మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి ఉప్పరి దొడ్డప్ప గారిని స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్.
వాళ్ళు చేసేది వాళ్ళు చేసింటారు.
ఆ యొక్క సార్ గారు ఈ యొక్క రాత్రి కూడా పూజా కార్యక్రమం పాల్గొనవలసిందిగా ఆ యొక్క కమిటీ వారి తరఫున గౌరవ అలంపూర్ చౌరస్తా మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి ఉప్పరి దొడ్డప్ప సార్ గారిని ఆ యొక్క పూజా కార్యక్రమం భాగస్వాములై వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్.
సైడ్ సైడ్
రండి.
అదే విధంగానే గౌరవ ఈ యొక్క శ్రీ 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 ఈరమ్మ దేవత దేవర శుభ సందర్భాన ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు, గౌరవ పెద్దలు, గౌరవ అలంపూర్ చౌరస్తా మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి ఉప్పరి దొడ్డప్ప గారికి కమిటీ తరపున ఆ యొక్క శాలువాతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? Okay sir, thank you sir. ఒక రైతు బిడ్డగా, ముద్దు బిడ్డగా జన్మించారు కాబట్టి ఇంకా రైతు సంబరాలలో భాగంగా రుమాలు చుట్టి ఈ యొక్క జతని కూడా పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా సాధన పూర్వకంగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఈ యొక్క అమూల్యమైన అశ్వాల చేతుల మీదుగా పగ్గాల చేతపట్టి ఈ యొక్క జతని పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. పైకెక్కాలి sir.
అన్నా అన్నా.
Okay sir, thank you sir. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా.
ఉందా అసలు? ఎండ సంపిడిచ్చింది, ఈ ఎండ సంపిడిచ్చింది నాకు. ఈ ఎండకు రోడ్డు మీద బండి మీద పోతే కింద కూడా పోతుంది. బండి ఉంది, బండి తీసుకుపోవాలి.
ఆ మనిషికి అలా బండి అది ఆ మనిషి యాడిచ్చింది.
తీసుకుపోతాడు అన్న.
ఏడ ఆడి ఊరికి వచ్చా.
నీకేనా? మనకే. మన కాబట్టి మనకే అంటారు. అబ్బా. తీసేలా తీసావా?
తీస్తా, తీస్తా. కూర్చో, కొంచెం కూర్చో.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. DCSR bulls DPR memorial Chennakeswara Reddy గారు, ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కోరెడ్డి నారాయణ రెడ్డి గారు కింద కొట్టాల. ఆహా, చిరుత చిరుత, ఒకవైపు చిరుత, ఇంకో వైపు చెన్నకేశ్వరరెడ్డి పోటా పోటీని. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లు పూర్తి చేసుకొని ఈ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో చెప్పమంటారా 24 సెకండ్లు ముందున్నాయి. ఎడమవైపు గిత్తేమో చిరుత అండి, కుడివైపు గిత్త వచ్చేసి చెన్నకేశ్వరరెడ్డి. ఆహా, కేక కేక కేకలు రావాలా?
ఏంది ఇది?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 28 సెకండ్లు ముందున్నాయి. రావాలా రైతు సోదరులారా? మీ చప్పట్లు మాకు స్థితిలో నిప్పట్లు మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? రమా చక్కగా ఉన్నారయ్యా. ఆహా! కేక, కేక, కేక! ఆహా! రావాలా విజయ్? తొక్కు, తొక్కు, తొక్కు! 95 కోన. ఎడమ వైపు చిరుత, కుడివైపు చెన్నకేశవరెడ్డి. మరి నాది కాదని కొడితేనే ఇలాగ ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది కొని కొట్టాలంటే నీ అబ్బ, నీ వంశంలో మగబిడ్డ పుట్టడానికి 10 ఏళ్ళు పట్టుకోమరి. ఆహా!
Farmer Junction.
కేక! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా?
వెనక్కి రా, కోర్టులో ఇస్తా.
చెప్పాలా? సాక్షి మనస్సాక్షిగా చెబుతున్నా. ఇప్పుడు చెప్పేవండి బిత్తిరి సత్తి న్యూస్. 41 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అవి తీసుకో.
ఆ, ఆ, ఆ.
కొట్టు, అవి తీసుకొస్తా.
కేక కేక!
అవి తీసుకురా. అవి బిస్కెట్ పెడతా.
ఆ, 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 ఆ. కేక కేక! ఆహా!
ఓ పక్కదేయండి. తిరగ కానొచ్చింది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకుని ఈ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 38 సెకండ్లు. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడు, లొకేషన్ చూడు, ఒంటి చేత ఊచకోత. ఆహా!
మనకు
ఆహాహాహా.
ఆర్కేదానం
కేక కేక కేక.
మన ఆరుపల్లకు ఆర్కేదానం పడేసింది అదేనా? ఆడేసిందిలే ఆ ఊర్లో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకొని ఈ జత ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 42 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 42 సెకండ్లు. సిద్ధప్ప, కాపు కాసిన కర్నూలు, చుట్టుముట్టిన చిత్తూరు వాళ్ళు ఎగేసుకొస్తున్నారు. ఆహా! కేక కేక! లేడన్న ధైర్యమా, రానన్న నమ్మకమా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని ఈ జత మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలను కొనసాగుతున్నాయి. 50 సెకండ్లు ముందంజలో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? రావాలా విజిల్స్, కేకలు? సెంటర్ అయినా, స్టేట్ అయినా, పొజిషన్ అయినా, పొజిషన్ అయినా, పవర్ అయినా, పొగరైనా, నేను దిగినంత వరకే. One step in, history repeat. ఆహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకొని ఈ రౌండ్లో కాస్త మైలేజ్ తగ్గిందండి. గేర్ మార్చాల మీరు. 38 సెకండ్లు.
ముందంజలో కొనసాగుతున్నాయి. ఇంకా ఎవరైనా సరే ఎద్దుల వాళ్ళు భోజనం చేయని వాళ్ళు ఉంటే ఆ యొక్క ఐటీఐ కాలేజ్ దగ్గరికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. కృష్ణవేణి ఐటీఐ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఎడ్ల యజమానులు కానీ, పశు పోషకులు కానీ, మరియు వర్కింగ్ వారు సరే ఎవరైనా సరే ఇంకా భోజనం చేయని వాళ్ళు ఉంటే వచ్చి ఆ యొక్క కృష్ణవేణి ఐటీఐ దగ్గర భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. సమయము మీకు 5 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకొని ఈ రౌండ్లో 31 సెకండ్ మొదటి స్థానానికి ముందున్నాయి. వేగాన్ని పెంచాలా డ్రైవర్ గారు? వేగం సరిపోదు, వేగాన్ని పెంచాలా? నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో. 10 మంది ద్వారా 10 10 పెంచుకుంటారా, 10 సార్లు రా, నేను రెడీ. సమయము 4 నిమిషాలు. ఆహా.
12.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని ఈ జత 11వ రౌండ్లో మొదటి స్థానానికి 39 సెకండ్లు ముందున్నాయి. ఆహా, కేక కేక. పులందల పులందల కంచి కడప కోటని సర్కిల్ దాకా. సమయము మీకు 3 నిమిషాలు. పూలందల పూలంగల కాంచి కడప కోటోటి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి గుడి కానించి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి గనులో దాక్కున్నా, బెలగం గనుగుల్లో పనుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా, తలక్కాయ కోస్తా.
ముఖం మీద
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానంలో కొనసాగాలంటే అట్టు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, 118 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగాల. అవకాశం ఉంది. 2 నిమిషాల సమయము. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 118 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగితే గౌరవ ఉండవెల్లి ఈదమ్మ దేవతా కమిటీ వారు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి 13వ
ఆగు ఎవరు? ఆగరా
ఏం తమాషా పడుతున్నా?
ఆగు.
ముఖం మీద వేసుకో నా.
ఏమిటంట ఆడుకుంటున్నా? సమయము మీకు ఆఖరి ఒకే ఒక నిమిషము. ఈ రౌండ్లో 100 ఇంకా రావాలా, ఇంకా రావాలా, రావాలా, రావాలా రైతు సోదరులారా. సమయము 40 సెకండ్లు. కర్ర తీసుకురా. 30 సెకండ్లు. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా అన్నా.
20 సెకండ్లు. 10, 5.
సమాటం కడతాడా వేరోడు?
డ్రాలో 15వ నెంబర్గా శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్స్ ఓంకార సిద్ధేశ్వర స్వామివారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఆ యొక్క చెన్నకేశవరెడ్డి చిరుత ఎద్దుల పేర్లు. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో 14 రౌండ్లు అనగా 4200 అడుగుల దూరాన్ని లాగి 15వ జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.